భారతీయ సాక్ష్య అధినియం అనేది 2023లో చేయబడిన 43వ చట్టం. Section 1, short title, application commencement. Subsection 1, ఈ చట్టాన్ని భారతీయ సాక్ష్య అధినియం 2023గా పిలుస్తారు. సబ్సెక్షన్ 2, ఇది కోర్టులో జ్యుడిషియల్ ప్రొసీడింగ్స్కి మరియు కోర్ట్స్ మార్షల్కి వర్తిస్తుంది. వేటికి వర్తించదంటే అఫిడవిట్లకి. అంటే ఈ అఫిడవిట్లు మనం కోర్టులో ఫైల్ చేస్తూ ఉండొచ్చు, లేకపోతే ఎవరైనా ఆఫీసర్ ముందు ఫైల్ చేసి ఉండొచ్చు. వీటికి BSA వర్తించదు. తర్వాత ఆర్బిట్రేటర్ ప్రొసీడింగ్స్ కూడా BSA వర్తించదు. మరి ఏం వర్తిస్తుందంటే, ఇది బేర్ యాక్ట్లో లేదు, ప్రిన్సిపల్స్ ఆఫ్ నేచురల్ జస్టిస్ వర్తిస్తుంది. Subsection 3, it shall come into force on such date as the central government may by notification in the official gazette appoint. ఈ చట్టం ఎప్పటి నుండి అమల్లోకి వస్తుంది అనేది సెంట్రల్ గవర్నమెంట్ గెజెట్ ద్వారా నోటిఫికేషన్ ఇస్తుంది అని ఈ సబ్సెక్షన్లో చెప్పబడింది. ఒక్కసారి గెజిట్ ఎలా ఉంటుందో చూడండి. ఈ గెజెట్ ఇచ్చింది Ministry of Home Affairs. SO, SO అంటే స్టాచ్యుటరీ ఆర్డర్స్. అంటే చట్టాలకు సంబంధించి ఏ మినిస్ట్రీ అయినా సరే ఎస్ఓలు ఇస్తూ ఉంటాయి. ఒకవేళ రూల్సు, బైలాసు, ఆర్డర్సు అలాంటివి ఇవ్వాల్సి వస్తే జిఎస్ఆర్ అని మెన్షన్ చేస్తారు. జిఎస్ఆర్ అంటే జనరల్ స్టాచ్యుటరీ రూల్స్. ఈ జిఎస్ఆర్ అండ్ ఎస్ఓ అనేటివి అన్ని మినిస్ట్రీలు జారీ చేస్తాయి, ఒక డిఫెన్స్ మినిస్ట్రీ తప్ప. మరి డిఫెన్స్ మినిస్ట్రీ ఏం జారీ చేస్తుందంటే ఎస్ఆర్ఓ, అంటే స్టాచ్యుటరీ రూల్స్ అండ్ ఆర్డర్స్. ఈ నోటిఫికేషన్లో భారతీయ సాక్ష్య అధినియం అనేది జూలై 1, 2024 నుండి అమల్లోకి వచ్చినట్లు చెప్పబడింది. సెక్షన్ 2లోని సబ్సెక్షన్ 1లోని క్లాజ్ ఏ ఏం చెప్తుందంటే కోర్టు గురించి చెప్తుంది. కోర్టు అంటే it includes all judges and magistrates and all persons except arbitrators legally authorized to take evidence. Arbitrators అనేది క్యాపిటల్ లెటర్స్లో నేను రాశాను, ఎందుకంటే ఇది జ్యుడిషియల్ ఎగ్జామ్స్లో అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి, ఆల్రెడీ అడిగారు కూడా కాబట్టి క్యాపిటల్ లెటర్స్లో రాశాను. దీని అర్థం ఏంటంటే జడ్జిలు, మెజిస్ట్రేట్లు సాక్ష్యం నమోదు చేయొచ్చు, ఒక ఆర్బిట్రేటర్ తప్ప.
కన్క్లూజివ్ ప్రూఫ్, బేరాక్లో డెఫినేషన్ మీరే చదువుకోండి. కన్క్లూజివ్ ప్రూఫ్ అంటే నిస్సందేహ రుజువు లేదా తిరుగులేని రుజువు అని చెప్పవచ్చు. దీని యొక్క సారాంశం ఏంటంటే, ఏదైనా ఒక ఫ్యాక్ట్ రుజువు అయినట్లయితే మరో ఫ్యాక్ట్ కూడా రుజువైనట్లుగా పరిగణించాలని ఈ చట్టంలో ఎక్కడైనా పేర్కొంటే ఖచ్చితంగా ఆ విధంగా కోర్టు భావించి తీరాలి. అంతేగాని ఆ ఫ్యాక్ట్ను డిస్ప్రూవ్ చేసే విధంగా సాక్ష్యాన్ని అనుమతించకూడదు. సో ఈ కన్క్లూజివ్ ప్రూఫ్ గురించి ఈ చట్టంలో ఎక్కడెక్కడ పేర్కొన్నారంటే సెక్షన్ 25, section 35, section 36, section 116. Disproved very very important prelims and mains ఓరియంటెడ్లో. Disproved అంటే in relation to a fact means when after considering the matters before it the court either believes that it does not exist or considers its non-existence so probable that a prudent man ought under the circumstances of the particular case to act upon the supposition that it does not exist. Disproved అంటే రుజువు కానిది అని అర్థం. అంటే మనం కోర్టులో ప్రవేశపెట్టిన మ్యాటర్సు, ఆధారాలు అన్నీ స్క్రూటినైజ్ చేసిన తర్వాత ఒక ఫ్యాక్టు రుజువు చేయబడలేదు అని కోర్టు అనేది నమ్మొచ్చు. డాక్యుమెంట్ అంటే ఏంటంటే ఏదైనా ఒక అంశాన్ని గుర్తుల రూపంలో కానీ, బొమ్మల రూపంలో కానీ, అక్షరాల రూపంలో కానీ ప్రచురిస్తే దాన్ని డాక్యుమెంట్ అంటారు. డాక్యుమెంట్కు సంబంధించి illustrations. A writing is a document అంటే మనం రాతపూర్వకంగా రాసింది ఒక డాక్యుమెంటే. ముద్రించబడిన లేకపోతే రాళ్లపైన ముద్రించబడిన లేకపోతే ఫోటోగ్రాఫ్డ్ అనేటివన్నీ డాక్యుమెంట్సే. అంటే వర్డ్స్ ప్రింటెడ్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి మైక్రో జిరాక్స్లు తీసుకుపోతూ ఉంటారు కదా, అవి కూడా డాక్యుమెంట్సే. మ్యాపులు, ప్లాన్లు కూడా డాక్యుమెంటే. An inscription on a metal plate or stone is a document. అంటే రాజుల కాలంలో శిలాశాసనాలు వేయించేవాళ్ళు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ నాసిక్ శిలాశాసనము, అశోకుని 13వ శిలాశాసనము, ఇలాంటివన్నీ రాతి స్తంభాలపైన ముద్రించేవాళ్ళు. దీన్నే ఇన్స్క్రిప్షన్ అంటారు. ఇన్స్క్రిప్షన్ అంటే శిలాశాసనం. దీన్ని కూడా డాక్యుమెంట్ అనే అంటారు. A caricature is a document. Caricature అంటే హాస్య చిత్రం, వ్యంగ్య చిత్రం. మనం ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇలాంటి పేపర్లో చూసినట్లయితే ఒక హాస్య చిత్రం అనేది ఒక చోట వేస్తారు చూడు, వెటకారంగా ఉండేదాన్ని, దాన్ని కూడా డాక్యుమెంట్ అనే అంటాము.
Emails, server logs, laptop, కంప్యూటర్లో ఉండే డాక్యుమెంట్లు, స్మార్ట్ ఫోన్లలో ఉండే మెసేజ్లు, వెబ్సైట్లు, location evidence, voice mail messages, ఇవన్నీ స్టోర్ అయిన డిజిటల్ డివైజెస్ అన్నీ కూడా డాక్యుమెంట్సే. కాకపోతే ఇవి ఎలక్ట్రానిక్ రూపంలో ఉంటాయి అంతే. ఏదైనా ఒక ఫ్యాక్ట్ని విచారించే సమయంలో ఒక సాక్షి చెప్పే స్టేట్మెంట్ని oral evidence అంటాము. అలా కాకుండా కోర్టును పరిశీలించమని చెప్పి మనం ప్రొడ్యూస్ చేసే ఎలక్ట్రానిక్ లేదా డిజిటల్ రికార్డులని డాక్యుమెంటరీ evidence అంటాము. ఫ్యాక్ట్ అంటే ఒక విషయం లేదా ఒక నిజం. ఫిజికల్ ఫ్యాక్ట్స్, సైకలాజికల్ ఫ్యాక్ట్స్ అని నేను ప్రస్తావించడం జరిగింది. కాకపోతే ఇది బేర్ యాక్ట్లో లేదు. ఎందుకు రాశానంటే 2009 జూనియర్ సివిల్ జడ్జ్ ఎగ్జామ్లో ఫ్యాక్ట్ అంటే ఏంటంటే A physical facts, B psychological facts, C both, D neither physical nor psychological fact అని ఎగ్జామ్లో అడగడం జరిగింది. అందుకోసం నేను ఈ విషయం ప్రస్తావించడం జరిగింది. ఫిజికల్ ఫ్యాక్ట్స్ అంటే మన సెన్సెస్ అంటే జ్ఞానేంద్రియాలు అంటాం కదా, ఈ జ్ఞానేంద్రియాల ద్వారా గుర్తించగలిగే వాటిని ఫిజికల్ ఫ్యాక్ట్స్ అంటారు. అంటే గుర్తించడం అంటే ఏంటంటే జ్ఞానేంద్రియాలు 5: కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం. కంటి ద్వారా చూసిన దాన్ని ఫ్యాక్ట్ అంటాము. చెవుల ద్వారా విన్నదాన్ని ఫ్యాక్ట్ అంటాము. ముక్కు ద్వారా వాసన గ్రహించడం ఫ్యాక్ట్. అంటే మన పక్కింట్లో డెడ్ బాడీ కుళ్ళిన స్టేజ్లో వాసన వచ్చిందనుకోండి, అది ఫ్యాక్ట్. నాలుక ద్వారా చూసే రుచి అనేది ఫ్యాక్ట్. చర్మం ద్వారా స్పర్శ తెలుసుకుంటే అది ఫ్యాక్ట్. అంటే మనల్ని ఎవరైనా చంపదెబ్బ కొట్టడం, పిన్నీస్తో గుచ్చడం ఇలాంటివి చేసినప్పుడు చర్మానికి స్పర్శ తెలుస్తుంది, అది కూడా ఫ్యాక్ట్. ఇవన్నీ ఫిజికల్ ఫ్యాక్ట్స్. సైకలాజికల్ ఫ్యాక్ట్స్ అంటే ఒక స్పృహలో ఉండే ఒక వ్యక్తి యొక్క మానసిక స్థితిని కూడా ఫ్యాక్ట్ అని అంటాము. అంటే ఏంటంటే ఆ స్పృహలో ఉండే వ్యక్తి యొక్క యాంగ్జైటీ, డిప్రెషన్, స్ట్రెస్ ఇవన్నీ కూడా ఫ్యాక్ట్స్. ఫ్యాక్ట్కు సంబంధించి ఇల్లస్ట్రేషన్స్. ఒక ప్రదేశంలో కొన్ని వస్తువులు ఒక క్రమంలో పెట్టడం అనేది ఫ్యాక్ట్. ఒక వ్యక్తి ఒక అంశాన్ని చూడడం లేదా వినడం అనేది ఫ్యాక్ట్. ఒక వ్యక్తి కొన్ని విషయాలు చెప్పడం అనేది ఫ్యాక్ట్. ఒక వ్యక్తి ఒక అభిప్రాయం కలిగి ఉండడం అనేది కూడా ఫ్యాక్ట్. ఫ్యాక్ట్స్ ఇన్ ఇష్యూ అంటే విచారణీయ అంశాలు. సివిల్ కేసుల్లో ఈ ఫ్యాక్ట్స్ ఇన్ ఇష్యూ చుట్టే కేసు అంతా తిరుగుతూ ఉంటుంది. ఏదైనా దావాలో కొన్ని ఫ్యాక్ట్స్ రాస్తూ ఉంటాము. ఆ ఫ్యాక్ట్స్ అనేటివి హక్కులకు బాధ్యతలకు సంబంధించి దాని అస్తిత్వం గురించి, స్వభావం గురించి ఒక వ్యక్తి ధృవీకరించడం, ఇంకో వ్యక్తి వ్యతిరేకించినట్లయితే అది విచారణీయ అంశం అవుతుంది. ఫ్యాక్ట్స్ ఇన్ ఇష్యూ గురించి illustrations. A is accused of the murder of B. At his trial the following facts may be in issue. యాక్చువల్గా మర్డర్ అంటున్నారు కాబట్టి ఇది క్రిమినల్ కేసు. క్రిమినల్ కేసులో ఫ్యాక్ట్స్ ఇన్ ఇష్యూ అనేది అయితే చూడరు, పాయింట్స్ ఫర్ డిటర్మినేషన్ అని అంటారు. అంటే పాయింట్స్ రాసి ఆ పాయింట్స్ పైన సాక్షులని విచారిస్తారు. ఏదేమైనప్పటికీ చట్టంలో చెప్పారు కాబట్టి అదే మాట్లాడతాం. That A caused B's death అంటే బి యొక్క మరణానికి ఏ కారకుడైనా అనేది ఒక ఫ్యాక్ట్స్ ఇన్ ఇష్యూ. రెండోది that A intended to cause B's death అంటే ఏకి బిని చంపాలని ఉద్దేశం ఉందా అనేది ఒక ఫ్యాక్ట్ ఇన్ ఇష్యూ. 3, that A had received a grave and sudden provocation from B అంటే బి ఏని రెచ్చగొట్టడం వల్ల క్షణిక ఆవేశంలో బిని ఏమైనా చంపాడా. చివరి అంశం, బిని చంపినప్పుడు ఏ యొక్క మానసిక స్థితి సక్రమంగా ఉందా లేదా. ఒక సంఘటన జరిగినట్లుగా న్యాయస్థానం భావించవచ్చు అని ఈ చట్టంలో పేర్కొని ఉంటే ఆ అంశం నిజం కాదు అని రుజువు చేయలేని పక్షంలో కోర్టు నిజమే అని భావించవచ్చు, లేదంటే రుజువు చేయాల్సిందిగా ఆదేశించవచ్చు. మే ప్రెజ్యూమ్ అని ఏ ఏ సెక్షన్లో ఉంటుందంటే 88, 89, 90, 92, 93, 117, 119. Not proved అంటే రుజువు కానిది. ఒక ఫ్యాక్ట్ని రుజువు చేయలేకపోయినా లేదా డిస్ప్రూవ్ అయినా కూడా అది రుజువు కానిదిగానే పరిగణించాలి. ప్రూవ్డ్ అంటే రుజువు.
ఒక న్యాయస్థానం ఎదుట మనం ప్రవేశపెట్టిన మ్యాటర్స్, ఆధారాలు అన్నీ పరిశీలించిన తర్వాత ఆ ఫ్యాక్టు నిజమని లేదా నిజమని భావించాల్సి ఉంటుందని కోర్టు నమ్మినట్లయితే ఆ ఫ్యాక్టు ప్రూవ్ అయినట్లుగా పరిగణించబడుతుంది. రెలవెంట్ అంటే సంబంధం. ఒక విషయం ఇంకో విషయానికి సంబంధం కలిగి ఉన్నట్లయితే ఆ రెండు విషయాలు ఒకదానికొకటి సంబంధం కలిగి ఉన్నట్లుగా పరిగణించబడతాయి. రెలవెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. రెలవెన్సీ లేకపోతే కేసు నిలబడదు. దీనికి ఉదాహరణ నేను ఇంట్రడక్షన్ క్లాస్లో చెప్పడం జరిగింది, దయచేసి ఆ వీడియో చూడండి. షల్ ప్రెజ్యూమ్ అంటే భావించి తీరాలి. ఒక విషయం గురించి అది నిజమని కోర్టు భావించి తీరాలి అని ఈ చట్టంలో అక్కడక్కడ పేర్కొనబడి ఉండవచ్చు. ఆ ఫ్యాక్టు అవాస్తవమని రుజువు కాని పక్షంలో అది నిజమే అని కోర్టు ఖచ్చితంగా భావించి తీరాలి. షల్ ప్రెజ్యూమ్ గురించి ప్రస్తావించబడిన సెక్షన్లు 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 91, 108, 118, 120. సెక్షన్ 2లోని సబ్ సెక్షన్ 2 ఏం చెప్తుందంటే, ఈ భారతీయ సాక్ష్య అధినియంలో అన్ని పదాలకు నిర్వచనం ఉండకపోవచ్చు. అప్పుడు ఏం చేయాలంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్లో కానీ, భారతీయ నాగరిక సురక్ష సంహితలో కానీ, భారతీయ న్యాయ సంహితలో కానీ ఆ పదాలకు నిర్వచనం ఇచ్చి ఉండొచ్చు. ఆ నిర్వచనాలనే ఈ చట్టంలో ఉపయోగించాలి. Please subscribe, like, share and comment.